Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఆగండి ఆగండి ఆగండి, మీరు అల్లం తీసుకొస్తే ఎక్కడ పెడుతున్నారు? అల్లము ఫ్రిడ్జ్లో పెడితే పెట్టొద్దట అండి. అల్లం ఫ్రిడ్జ్లో పెడితే పాయిజన్ వస్తుంది. అల్లము, పొటాటో అండ్ బనానా లాంటి ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. సో ఇదిగోండి, మేము ఎప్పుడు కూడా ఇదిగోండి ఇది ఒక నెల కింద పెట్టిందండి అల్లము. ఇదిగోండి ఒక చిన్న మీరు ప్లాస్టిక్ దాంట్లో అయినా ఎందులోనైనా ఒక పాత్రలో ఇదిగోండి మట్టి ఇలా తీసుకొచ్చి వన్ మంత్ కింద ఇదిగో చిన్న చిన్న మొక్కలు కూడా లేసినాయి చూడండి. ఇదిగోండి చిన్న చిన్నగా వన్ మంత్ కింద పెట్టినాయి ఇది. సో మనకు అల్లము ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు తీసుకోవచ్చు. అంటే మనకు టైం లేకున్నా సరే మనం తెచ్చిన రోజు పేస్ట్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మనం నూరుకొని పెట్టుకుంటాం కదా. సో అప్పుడు టైం లేనప్పుడు లేకపోతే దీన్ని ఏదో అక్కడిక్కడ వేస్తే మొత్తం అందులో ఉన్న రసం అంతా పోతుందండి. మంచిగా ఫ్రెష్గా ఉండనే ఉండదు. కాకపోతే మేము ఏం చేస్తామంటే ఇప్పుడు ఒక రెండు కేజీలు ఇలా తీసుకొస్తే ఒక కేజీ పేస్ట్ నూరు ఒక కేజీ ఇలా పెట్టుకుంటామండి. ఒక కేజీ లేకున్నా కనీసం నాలుగైదైనా ఎప్పటికి ఉంటాయండి. ఎందుకంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్క ఐటెంకి ఫ్రెష్ కావాలనిపిస్తుంది. మళ్ళీ ఎక్కువ తింటామండి మేము. ఎందుకంటే ఇక మా నాన్నమ్మ ఉన్నప్పుడు కూడా ఊరికే మాకు అలవాటు చేసిందండి, పైత్యం బాగా అయింది మీకు, పైత్యం పైత్యం అని ఇవన్నీ చిన్న చిన్న కట్ చేసి అందులో హనీ అదే తేనె కలిపి ఇచ్చేది. ఇప్పుడు కూడా తింటాం అది మేము ప్రొద్దున మార్నింగ్ పడిగడుపున, రోజు లేకున్నా వారానికి రెండు మూడు సార్లు అయినా తింటామండి. మీరు కూడా ఖచ్చితంగా తినండి. ఇదిగోండి ఎంత గట్టిగా ఉంది చూసిరా. ఇది ఒక నెల రోజుల కింద పెట్టింది. అయితే ఇది మొలకలు లేస్తే మాత్రం పాడైపోతుంది. ఇక మొలకలు లేవకుండా ఇప్పుడు ఇంకా మొలకలు లేవాలనే ఉద్దేశంతో నేను పెట్టలేదు, ఇది సేవ్ చేసుకోవడానికి పెట్టుకున్నాను నేను అంతే. ఒకవేళ మొలకలు లేస్తే కూడా కింద మళ్ళీ కొత్త ఏంటిది కొత్త అల్లం తయారవుతుంది. పైన మొలకలు ఉన్నప్పుడు కొత్త అల్లం తయారవుతుంది. సో ఇలా పాత్రలో పెట్టుకోవడానికి ఉద్దేశం ఏంటంటే బాగా వర్షం వచ్చినప్పుడు కొంచెం వర్షం ఎక్కడైతే పడతలేదో అక్కడ పెట్టేస్తానండి. ఇదిగోండి, లేకపోతే మనం కింద భూమిలో పెట్టుకుంటే కూడా ఏమవుతుందంటే నాలుగు రోజులు రోజులు వర్షం వచ్చింది అనుకో తొందరగా మొలకలు లేస్తుంది అన్నట్టు. అయితే ఇక మనకి ఇలా అవసరం ఉన్నప్పుడు ఇట్లా గట్టిగా ఉండదు. ఇక చూసిరా ఎంత గట్టిగా ఉందో. ఇది ఈ చేతిలో ఫోన్ ఉందండి, దాంతో తీస్తున్నాను వీడియో. ఇక అసలు ఎంత ఏం చేసినా అది ఇరుగుతూనే లేదు. అలా మట్టిలో మొత్తం అవే ఉంది, జింజర్ ఉంది. ఇక చూసిరా మొత్తం అల్లం ఉంది, మెల్ల మొలకలు వస్తూనే ఉన్నాయి. ఒక నెలకు స్టార్ట్ అయినాయి చూసిరా. ఇక చూసిరా మొన్న వర్షాలు వచ్చినాయి కదా నాలుగు రోజులు. సో అది కొంచెం లోపలికి సజ్జ కింద పెట్టినా అన్నట్టు కొంచెం వర్షం పడకుండా రోజు కొన్ని నీళ్ళు చల్లితే సరిపోతుంది. కింద కొంచెం హోల్ కూడా ఉంది అండి దీనికి. మీరు ప్లాస్టిక్లో దాంట్లో పెట్టుకోవచ్చు, మీరు దేంట్లోనైనా పెట్టుకోవచ్చు. జింజరు చాలా మంచిదండి తింటే, తప్పకుండా తినే అలవాటు చేసుకోండి. షుగర్తో అయినా సరే తినే అలవాటు చేసుకోండి కొంచెం. పిల్లలకైనా, పిల్లలు మా అన్నయ్య పిల్లలు కూడా చిన్నగా ఉన్నారు, వాళ్ళు కూడా తింటారండి ఇప్పుడు. ఇలా ఫ్రెష్గా ఎప్పుడంటే అప్పుడు ముక్క మనకు కావాల్సినప్పుడు ఇంత ఫ్రెష్గా దొరుకుతుంది. ఇలా మీరు కూడా మట్టిలో పెడతారా, మీరు ఎందులో పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. అండ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళకు ఎవరికైనా ఉపయోగపడుతుంది. ప్లీజ్ దయచేసి, పుణ్యం దొరుకుతుంది మనకు మంచి విషయాలు చెప్తే.
తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా పక్కకున్న బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా నొక్కండి, ఎందుకంటే నేను తీస్తున్న ఇంకా నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. ఇగో ఇలా మీరు మీరు కూడా ఇలాగ పెట్టుకుంటారా లేదా ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఇగో ఎంత గట్టిగా ఉన్నదో చూసిరా, మస్తు గట్టిగా ఉంది. ఇగో ఇగో అస్సలు వస్తలేదు, అంటే అంత ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు నీకు అల్లం ముక్క తినాలనిపించినప్పుడు ఇట్లా మంచి రైతు బజార్లోకి వెళ్ళి తీసుకొచ్చినట్టు ఉంటుంది, అంత మంచిగా ఉంటుంది ఇట్లా మట్టిలో పెట్టుకుంటే. ప్రతి ఒక్కరు పెట్టుకోవాల్సిందే ఇట్లా, ఎందుకంటే రెండు మూడు ముక్కలు మీరు అర్ధ కిలో తీసుకుంటారో పావు కిలో తీసుకుంటారో ఎంత తీసుకున్నా అందులోకెళ్ళి ఒక రెండు ఇగో ఇట్లా ఈ అల్లం ముక్కలు ఇట్లా పెట్టుకొని ఒక చిన్న జగ్గులోనో మగ్గులోనో ఇట్లా పెట్టుకోరు, అవసరం ఉంటుంది. తినండి అప్పుడప్పుడు, నిజంగానే పైత్యం బాగా అయితే పోతుందట. అవునా కాదా? మీరు ఎప్పుడైనా విన్నారా పైత్యం అని? మీ నానమ్మ మీ అమ్మమ్మ ఎవరైనా చెప్పిరా? మా నానమ్మ మాత్రమే చెప్పింది. చెప్తే మీ అమ్మమ్మ చెప్పిందా నానమ్మ చెప్పిందా పైత్యం గురించి అని చెప్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఓకేనా? ఇక చూసిరా, ఇక మస్తు యాసిడిటీ అది అయినప్పుడైనా ఇట్లా ఏ అది మస్తు అదండి బాబు, దాని గురించి కొట్టి చూడుర్రి. ఇక అల్లం ఎల్లిగడ్డ లేకపోతే మనం ఏది తిననే తినము, పొయ్యి రూమ్ మొత్తం అదే ఉంటుంది, అదే వాసన తెలుస్తుంది, అదే చేస్తుంది. ఇక చూసిరా, ఇక అల్లం మొత్తం అదే ఉంది. ఒక నెల రోజులు అవుతుంది నేను పెట్టి. ఇక చూసిరా, మీరు కూడా పెట్టి చూడుర్రి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? Thank you for watching. Bye, take care.